మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం గ్రామములో సిరిపురము నుండి మందపాడు పోవు రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. టూ వీలర్ వాహనముపై మందపాడు రోడ్డులో గ్రామములోని చెరువు వైపు వెళుతున్న ఇద్దరు వ్యక్తులు రోడ్డుపై నిలబడిన డెబ్బై సంవత్సరముల పేరం రామయ్య అనే సిరిపురం గ్రామస్తుడను సిరిపురం గ్రామస్తులే ఈ ప్రమాదానికి కారణమైనారు. గ్రామంలో ప్రమాదాలు తరచూ జరుగుటకు ముఖ్య కారణం రోడ్లు, రహదారులు ఆక్రమణే కారణమని గ్రామ ప్రజలు వాపోతూ ఉన్నారు. సంఘటన జరిగిన మందపాడు పోవు రోడ్డు దాదాపు అరవై నుండి డెబ్బై అడుగుల విస్తీర్ణము గల రోడ్డు. ప్రస్తుతం ఆ రోడ్డు ప్రజలకు ఉపయోగపడుతుంది పన్నెండు అడుగుల రోడ్డు మాత్రమే. గ్రామములో ఒకరిని చూసి ఒకరు రహదారులను, గ్రామంలోని రోడ్లను ఆక్రమించి ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తున్న పరిస్థితి. గ్రామంలో తరచూ ప్రమాదాలు సంభవిస్తానే ఉన్నాయి. రోడ్లపై పెద్ద పెద్ద బండరాళ్లను నడి రోడ్లపై నిల్వ చేసి వాహనదారులకు అడ్డంకిగా చేస్తున్న పరిస్థితి. గ్రామ పంచాయతీ అధికారులు లేదా మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులు, పోలీస్ శాఖ వారు కూడా ముఖ్యమైన రహదారులను, రోడ్లను గుర్తించి అడ్డంకులు తొలగించి ప్రమాదాలు జరగకుండా, ముఖ్యంగా రోడ్లు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు చేపట్టాలని గ్రామ ప్రజలు ముక్త కంఠముతో వాపోతూ ఉన్నారు. ప్రమాదానికి గురి అయిన వ్యక్తిని వన్ not eight వాహనానికి తెలియపరచి గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలకు తరలింపజేసిన గ్రామ ప్రజలు.
ఈ రాళ్ళు తీస్తా, తీసేసి మెయిన్ ఇది. పొరపాటు దాటారు వచ్చింది. ఇప్పుడు.
వాళ్ళే చూపిస్తున్నారు.